స్వామి మహావిష్ణుమూర్తి పంచలోహాలతో కనిపించారు స్వామి. పైకి తీశారు స్వామి విగ్రహాన్ని. ఆయన్ని తీసుకొస్తుంటే వెనక ఆయన అనంత పద్మనాభ స్వామి లెగిచి స్వామి అలా చూసి నవ్వుతున్నారు స్వామి. ఈ పంచలోహాల విగ్రహాన్ని విష్ణుమూర్తిని తీసుకొచ్చి స్వామి ఇక్కడ మన దీపాల అలం అక్కడ ఉంది సార్ స్వామి, అక్కడ పెట్టారు స్వామి. పెద్ద దొరికిన విగ్రహాన్ని అక్కడ పెట్టారు స్వామి. చాలా జనం చూడటానికి ఇంకా ఊరు ఊరంతా కదిలి వచ్చినట్టు కనిపించింది స్వామి. అదే స్వామి, అంటే జనం కనిపించారు స్వామి. అంటే మన ఊరని కాదు స్వామి, జనం ఎక్కువగా చూడటానికి వచ్చారు స్వామి.
ఓం నమో నారాయణాయ. అమ్మవారు స్వామివారు అలంకరించుకుని స్వామి కోనేరు చుట్టూ తిరిగారు స్వామి. సింహాసనంలో కూర్చుని స్వామి. ఆ స్వామివారి పాదం కింద స్వామి తాబేలు తిప్పుతుంది స్వామి. ఆయన ఆమె తీసుకుని వెళ్తుంది స్వామి కోనేరు చుట్టూ. తాబేలు మీద పాదం ఉందండి స్వామివారిది. అలా వెళ్ళిపోతుంది స్వామి. మూడు సార్లు తిరిగి జ్యోతిల్లాగా అయిపోయి గుళ్ళోకి వెళ్ళిపోయారు స్వామి. అలా అయిపోయాక మళ్ళీ స్వామివారు మామూలుగా కూర్చుని స్వామి ప్రసాదాలన్నీ లోన పోతున్నాయి స్వామి. నోరు తిరగానే అలా నోరు చాపులో లోనకి అన్నీ పోతున్నాయి స్వామి ప్రసాదాలు దారి కింద. అలా వచ్చింది స్వామి.
ఎవరికి ఏమొస్తే అదే చెప్పు.
నమో నారాయణ. నరసింహస్వామి వారు ప్రసాదాలు తింటున్నట్టు వచ్చిందండి. తీసుకుంది మూడు రకాలు వరుసగా తీసుకుని తిన్నాను. కోవా అండి, లడ్డు అండి, పులిహోరనండి. ఓ దాని తర్వాత ఒకటి తీసుకుని తిన్నానండి. ఇప్పుడు పులిహోరనండి.
ఎవరికైనా వచ్చిందా? ఓం నమో నారాయణ. ఉత్సవమూర్తినండి తీసండి.
గట్టిగా మాట్లాడు.
అభిషేకం చేస్తున్నామండి.
కూర్చున్నారమ్మా తొడ మీద అమ్మవారు.
బయట పెట్టి మన మన ప్రాంగణంలో కాదండి, బయట చోట పట్టుకెళ్ళి చేస్తాం. రాంబాబు గారు.
వీడియోలో లేకపోతే వీడియో తీయడం వల్ల ఇంకా తర్వాత మాట్లాడుకోవచ్చు.